హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. సో ఈరోజు మన వీడియో వచ్చేసి టమాటా రోటి పచ్చడి చేస్తానండి. చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని పల్లీలను వేయించుకోవాలి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని కారం, జీలకర్ర, ఉప్పు వేయించి పొట్టు తీసుకున్న పల్లీలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న 3 టమాటా ముక్కలు, 2 ఆనియన్ ముక్కలు వేసుకొని, 2 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్, జీలకర్ర, మెంతులు, ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఆయిల్లో మంచిగా పోపు వేసుకోవాలండి, చాలా బాగుంటుంది ఈ పచ్చడి. అన్నంలోకి, రోటీస్కి అయినా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి నెయ్యితో తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఇందులో వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ వరకు అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా కుక్ చేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చే వరకు కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు కొన్ని వాటర్ పోసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, సాల్ట్ రుచి చూసుకొని సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవాలండి. ఇప్పుడు కలుపుకోవాలి. ఆనియన్ ముక్కలు తినేటప్పుడు నోటికి తగిలి చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ పచ్చడి. రోటీస్లోకి, వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఉడికించాలి. మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటే టమాటా రోటి పచ్చడి అయిపోయిందండి. చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో, హైజీన్గా, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఒకసారి వీడియోని చూసి చేయండి. ఎలా ఉందో చెప్పండి.